తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం నందరాడ గ్రామంలోని ఉమ్మడి కార్యకర్తలు, సీనియర్ నాయకులు ప్రెస్ మీట్ సమావేశం చేశారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ మండల మహిళా అధ్యక్షురాలు కడవలి పైడమ్మ మాట్లాడుతూ, సోషల్ మీడియాలో నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినట్టు వస్తున్న వార్తలు తప్పుడు ప్రచారం అని, మా గ్రామానికి ఎమ్మెల్యే రాజా వచ్చినప్పుడు పార్టీలో చేరకుండానే కండువా కప్పారని, నేను టీడీపీలోనే ఉంటున్నానని, కూటమికే నా సపోర్ట్ అని ఆమె తెలియజేశారు. అదేవిధంగా నందరాడ జనసేన పార్టీ ఇన్ఛార్జి బాదం రమణ మాట్లాడుతూ, మా భార్యకు అనారోగ్యం కారణంగా ఉన్నప్పుడు పరామర్శించడానికి వచ్చి నాకు వైఎస్ఆర్సీపీ కండువా వేశారని, అది సోషల్ మీడియాలోనే తప్పుగా ప్రచారం చేస్తున్నారని, నేను ఎప్పుడు కూడా జనసేన పార్టీలోనే ఉంటున్నానని, కూటమి సపోర్ట్ కూటమికి సపోర్ట్ చేస్తున్నానని అన్నారు.
విషయాన్ని ఎందుకంటే మొత్తం అందరూ కూడా నాయకులందరూ కూడా మొత్తం మా కార్యకర్తలందరూ కూడా ఉమ్మడి అభ్యర్థి అంటే బత్తుల బలరామకృష్ణ గారికి సపోర్ట్ చేస్తూ మా తెలుగుదేశం కార్యకర్తలు కానీ మా అధిష్టానం ఆదేశం ప్రకారంగా మేము నడుచుకుంటున్నాం. ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారికి, ఎంపీ సీట్ వచ్చి మా పురంధరేశ్వరి గారికి మేము సపోర్ట్ మేము చేస్తూనే ఉన్నాం. ఈ ఈ వైసీపీ నాయకులు ఆడే మైండ్ గేమ్ మాత్రం గతంలో కూడా చాలాసార్లు జరిగిన విషయాలు ఇవన్నీ, కానీ ఈసారి అందరిని కూడా ఒత్తిడి తీసుకొచ్చారు. అందరికీ సపోర్ట్ చేయమని, మీకు గుర్తుకి మీ సైకిల్ గుర్తుకి మీకు సీటు రాలేదు కదా, మీకు ఎలక్షన్ మీకు మీకు బొడ్డు వెంకటరామ చౌదరి గారికి మీకు రాలేదు కదా ఎమ్మెల్యే సీటు, మాకు ఈసారి మాకు చేయండి అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న స్థానిక నాయకులందరూ కూడా మేము కూటమిలో ఉండటం కాకుండా తెలుగుదేశం కార్యకర్తగా కూడా చెప్తున్నాం. ఎప్పుడు కూడా మళ్ళీ పార్టీ మారి వేరే పార్టీకి సపోర్ట్ చేసే ఉద్దేశం మాకు ఎప్పుడూ లేదు. మాకు కూటమి నుంచే మాకు అత్యధిక మెజార్టీతో మా కూటమి సభ్యుని గెలిపించుకోవడానికే ప్రయత్నం చేస్తాం మేము కూడా. నమస్కారం.
నిర్మాణం గురించి నేను తిప్పి కొట్టేలాగా చేస్తామండి. జనసేనకి టీడీపీకి మనం వన్ సైడ్ అవ్వేలాగా చేసుకుంటాం మేము. ఇంకా ఇంకా తిరిగి కసిగా తిరుగుతామండి మేము. అది మాత్రం వైఎస్ఆర్ వైఎస్ఆర్ జెండా అన్నదే అలా జనం లేక పెట్టుకున్నాడు ఏటో తెలుస్తలేదండి. అవి మాకు తప్పు నువ్వు తప్పు నువ్వు చేసాడు ఆయన. ఇంకా ఆయన పదవి ఇంకా కింద దిగ దిగజారిపోతుందండి ఆయన జెండాలు వచ్చేత వల్ల. ముందైతే ఒక ఇలువ ఉండేది, ఆ ఇలువ కూడా తీసుకున్నాడు రాజాబాబు జెండా వేయటం వల్ల. ఆ జెండా వేసినంతలో మాకు ఏమైపోదండి. మేము మాత్రం పక్కాగా జనసేన టీడీపీ కూటమిలో వెళ్తాం. అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు అవుతారు, ఇక్కడ ఎమ్మెల్యే మన బత్తుల బలరామకృష్ణ గారు గెలుస్తారండి.
తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత.
కడవల వెంకటరామ సీతనండి. Why YSR party వాళ్ళు మాకు ఏదో వచ్చినా సరే మా ఇంటి దాకా కూడా వచ్చేవారు కదండి. అలాంటిది ఇప్పుడు కావాలని మా ఇంటి ఆదివారం నాడు మా ఇంటికి వచ్చి మాకు మేము ఉన్నాం ఇప్పుడు దాకా, ఇప్పుడు దాకా ఏదో అయ్యింది, ఇప్పుడు నుంచి మేము చూస్తామండి అంటే కండువాలు కప్పారండి మాకు. మా ఇష్టపరంగా అయితే మేము వేయించుకోలేదండి బలవంతంగా. రాజా గారండి, కత్తిపూడి రాజా గారండి.
రాజా గారా మీకు మీకు అడిగాడా అడుగుతారా వైఎస్ఆర్లకి అడిగాడా?
అయ్యేం అడగలేదు.
అడగలేదండి.
అడగకుండా బలవంతంగా రాజకీయ కంట్రోల్ వేసాడు.
బలవంతంగా వేసారండి. రాజా గారు వేసారు. మేలు చేయలేదండి. మీరు మేము మీ ఏపు మేము తిరగాలని అంటేనే ఇప్పుడు దాకా ఏదో అయిపోయిందమ్మా, ఏ నాయకులు కూడా మాకేం చెప్పలేదు, ఈసారి నుంచి అన్నా మా వెనకాల ఉంటే మేము చూస్తామమ్మని మా వెనకాల తిరిగి మాకు కండువాలు వేసారండి.
అన్నారండి.
మేము ఎంచుకోలేదండి.
అంటే ఇప్పుడు అక్కడ ఈ సోషల్ మీడియాలో వీటిల్లో మీరు అంటే అంటున్నారు వాళ్ళు.
లేదండి.
అదండి వచ్చి మామూలుగా అలాగే వేసేస్తున్నారు అంతే తప్ప మాకు ఇష్టపూర్వంగా మా ఒకసారి మా ఏం జరిగినా సరే పంచాయతీలు గట్రా వెళ్ళినా ఏమైనా చెప్పినా సరే పట్టించుకో పక్కన పెడుతున్నారండి అవి కూడా.
అవన్నీ సార్ ఏం చెప్పలేదండి నాకు.
అది ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మేము చేస్తాం కదా ఇప్పుడు నుంచి అని అని మాకు ఇప్పుడు ఇప్పుడు వచ్చి సావులు వేస్తున్నారండి. అయితే బలరామకృష్ణ గారికి సపోర్ట్ చేద్దాం.
చేస్తానండి.
అందరికీ నమస్కారం. నా పేరు గోలి రాజు చౌదరి, మా నందరాడ గ్రామం. మొన్న ఆదివారం నాడు మన ఎమ్మెల్యే గారు జక్కంపూడి రాజా గారు వస్తాం జరిగింది. ఇక్కడున్న నాయకులు, స్థానిక నాయకులు స్థానిక నాయకులు మాకు ఫోన్ చేసి పక్కాగా టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి ఎమ్మెల్యే గారు వస్తారు, మిమ్మల్ని పలకరిస్తారు, మీతో మాట్లాడతారని చెప్పారు. మేము ఒక పెద్ద మనిషిగా, ఒక ఎమ్మెల్యేగా ఆయన వచ్చి మాట్లాడితే ఇబ్బంది లేదు, కానీ వేరేగా అయితే మాత్రం మాకైతే రావద్దని చెప్పాం. కానీ ఇక్కడున్న నాయకులు, స్థానిక నాయకులు, వైసీపీ నాయకులు, అందులోనే బీసీలో ప్రెసిడెంట్ ఆయన ఆయన ఫోన్ చేస్తే మనం ఆయన గౌరవం ఇవ్వాలని చెప్పి మీ అందరం కూడా మా నాయకు మా కార్యకర్తలు చాలామంది కూడా వాళ్ళు ఎవరైతే ఇంటింటికి వెళ్ళి దండలు వేసారో వేసారో వాళ్ళందరూ కూడా వద్దన్నా సరే లేదు ఒక ఎమ్మెల్యే వచ్చి చెప్తే చెప్పుకొని ఆయన ఏం చెప్తారని చెప్పి ఆ రాజా జక్కంపూడి రాజా గారి మీద ఉన్న గౌరవంకి రమ్మని చెప్పాం. మాకు కూడా మేము శ్రీను గారు కానీ వెంకందర్ గారు కానీ ఇంకా అందరినీ మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి కూడా ఆయన అడుగుతాం జరిగింది. మాకు చేయమని జరుగుతు అడుగుతాం జరిగింది. కానీ మేము చేయనన్నాం. అంతవరకు బాగుంది. ఒక ఎమ్మెల్యేగా ఆయన అడిగారు. మేము మా ఒక కార్యకర్తగా జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి కార్యకర్తలు మేము ఇప్పుడు మా అధిష్టానం ఇక్కడ జనసేన పార్టీకి సీట్ ఇచ్చింది బత్తుల బలరామకృష్ణ గారికి. ఆయన ఆధ్వర్యంలో మీరందరూ కూడా నడవాలని చెప్పి ఆర్డర్ వచ్చింది కాబట్టి మేము ఆజ్ఞ ప్రకారంగా అందరం కూడా ఫాలో అవుతున్నాం. ఆయన వచ్చి చెప్పారు. కానీ అయ్యా మైండ్కి ఏం ఆడొద్దు దయచేసి. మాలో మాలో మమ్మల్ని మన జనసేన పార్టీ ప్రెసిడెంట్ రావణ గారిని కానీ, మహిళా అధ్యక్షురాలు మా పైడమ్మ గారిని కానీ వీళ్ళు ఇంటింటికి వెళ్ళి ఇష్టం లేకపోయినా మీరు కండువాలు వేసినంత మాత్రాన అది ఎటువంటి ఇబ్బంది మాకు లేదు. వేళ దానివల్ల మీరు అబాస్పాలు అవుతారు తప్ప ఈ పార్టీ కానీ ఈ కూటమి కానీ అబాస్ పాలవదు. అయ్యా నందరాడ వైసీపీ నాయకులకు కూడా చెప్తున్నాం వినండి, మీరు భూస్థాపితం చేయాలనుకుంటున్నారు. గత రెండు ఎలక్షన్లు కూడా మీకు ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ ఎన్ని ఓట్లు పడ్డాయో మీరు చూసుకోండి. చంద్రబాబు నాయుడు గారు వద్దన్నా సరే ఇదే గ్రామం నుంచి ఎంపీటీసీకి ఎన్ని ఓట్లు పడ్డాయో మీరు చూసుకోండి. ఎవరు భూస్థాపితంలో ఉన్నారో, ఏ పార్టీ భూస్థాపితంలో ఉన్నదో చూసుకోండి. దయచేసి ఈ మైండ్ గేమ్లో నందరాళ్ళు ఆడద్దు. మీ అలాంటి ఏదైనా ఉంటే వేరే గ్రామంలో ఏదైనా తింగరగా ఉన్న వాళ్ళ దగ్గర ఆడండి తప్ప, వేళ మేము చెప్తున్నాం, మా బాధ రావణ గారు చెప్పినట్టుగా ఐదు వందలు ఆరు వందల మెజార్టీ పైన జనసేన పార్టీ మా బొత్తుల బలరామకృష్ణ గారు మా ఊరు తరపున మెజార్టీ వస్తుందని వేళ చెప్తున్నాం. దాన్ని మీరు ఓపెన్గా రెడీగా ఉండండి అని మేము ఓపెన్ ఛాలెంజ్ కాస్తున్నాం. కానీ దయచేసి ఈ మైండ్ గేమ్లు మీరు ఆడినంత మాత్రాన మా కూటమికి ఎటువంటి బీట్లు రావు. మీ వల్ల ఇంకా పెరుగుతుంది భూస్థాపితం అనేది రేపు మీరే చూస్తారు. కాబట్టి ఇలాంటివి దయచేసి మీరు ఎంకరేజ్ చేయొద్దని మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు సూరంపూడి శ్రేణు, నందరాడ గ్రామ వైస్ ప్రెసిడెంటు, గతంలో ఎంపీటీసీగా చేసాం. మాకు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము టీడీపీగా కేడర్ మెయింటైన్ చేస్తున్నాం. ఇక్కడ ఇక్కడ టీడీపీకి మెయిన్ లీడర్గా మేమే వహిస్తాం. గతంలో నుంచి ఎప్పుడు పోల్చుకున్నా సరే సెవెంటీ పర్సెంట్ టీడీపీ ఓటింగ్ ఉన్న గ్రామం ఇది. అలాంటిది కొన్ని అనివార్య కార్యాల చేత ఏదో చిన్న చిన్న మిస్టేక్లు మాలో మాకు వచ్చిన ఇప్పుడు కూడా మొన్న మాకు టీడీపీ అభ్యర్థి అయిన బత్తుల వెంకటరమణ చౌదరి గారు కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారిని పరిచయం చేసి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ జనసేన అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో నెగ్గించుకోవాలని ఆయన మా ఊరు గ్రామంలో గడప గడప కూడా తిరుగుతా వెంకటరమణ చౌదరి గారు మా అందరికీ హితబోధ చేసి అందరికీ కూడా మన టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు ఒకటే పార్టీ, ఒకటే నినాదంతో మనం అందరం కూడా బత్తుల బలరామకృష్ణ గారిని నెగ్గించుకోవాలనే నినాదంతో ఆయన చెప్పడం జరిగింది. అదే రకంగా కూడా మా గ్రామంలో ఉన్న ఓటర్లందరూ కూడా అదే మాట మీద ఇక్కడ ఎక్కువ ఇంత గతంలో టీడీపీ ఎలాగైతే ఉందో ఇప్పుడు కూటమి కూడా ఇంకా బలం చేకూరింది. కొన్ని జనసేన కానీ బీజేపీ కానీ వేరే కొన్ని ఇంకా అవసరమైతే వైఎస్ఆర్ పార్టీ నుంచి కూడా ఇవాళ టీడీపీ పార్టీ కూటమిలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప ఇక్కడ మాకు ఉమ్మడి కూటమి నుంచి ఒక్కోటి కూడా బయటికి పోయే పరిస్థితి అయితే నందరా నుంచి అయితే లేదండి. ఇప్పుడు కూడా వాళ్ళు కావాలని కొంత మైండ్ గేమ్ ఆడి ఎవరైనా పెద్ద నాయకుడు ఎమ్మెల్యే స్థాయి ఎమ్మెల్యే గారు ఆయన ఎవరైనా వస్తే మర్యాదపూర్వకంగా మాట్లాడటం జరుగుతుంది. అందులో కొంత అలుసుగా తీసుకుని కండువాలు వేసి ఇక్కడ కూటమి అనేది భూస్థాపితం అయిపోయింది, ఇక్కడ కూటమి లేదు అనడం మట్టుకు మాత్రం చాలా ఆశాజపదంగా ఉంది. ఆయనకి అక్కడ ఉన్న నాయకులు చెప్తారు, అందరూ చెప్తారు, ఆయన కూడా వచ్చి చూసుకున్నాడు. ఇప్పుడు మీరే ఆలకించారు, ఇక్కడ ఉన్న రాజనగరం మండలం తెలుగు మహిళా అధ్యక్షురాలండి ఇప్పుడు కడల పైడం గారు, ఆయన జనసేన అధ్యక్షుడు, మా గ్రామ కమిటీ ప్రెసిడెంట్ అయిన జనసేనకి బా బా రమణ గారు. ఇలాంటి నాయకులందరినీ ఏరుకుని వాళ్ళని పది మంది కండువాలు వేసినంత మాత్రాన్ని ఇక్కడ కూటమి భూస్థాపితం అయిపోయిందన్నదే అవాస్తవం. ఇప్పుడు వీళ్ళు ఎలా కూటమికి భూస్థాపితం అయిపోయిందని ఎప్పుడైతే చెప్పి కండువాలు వేశారో వీళ్ళలో ఇంకొక రెట్టింపు ఉత్సాహం వచ్చి మమ్మల్ని ఎందుకైతే ఇలాగా సోషల్ మీడియాలో పెట్టి మమ్మల్ని కింద పరచాలనుకుని ఎందుకైతే చేశారనుకోండి, వీళ్ళు ఇంకో నాలుగు అడుగులు ముందుకేయడం జరిగింది. ఇంకా బలం చేకూర్చిందే తప్ప ఇలాంటి వాటికి ఇంకా ఎలక్షన్ ఇంకా చూస్తే ఇంకా నెల రోజుల పైన ఉంది, ఇలాంటి ఎన్నో సీప్ ట్రిక్లు ప్లే చేస్తారు, అన్నిటికి కూడా మనం లొగ్గకూడదు అనే ఉద్దేశం వీళ్ళే మాకు నేర్పించినట్టు అయిందండి. ఇప్పుడు ఇలాంటిది ఎప్పుడు కూడా ఏమి ఉండదు. నందరాల్లో అత్యధిక మెజార్టీతో బలరామకృష్ణ గారికి ఓట్లు వేయించే బాధ్యత మేము తీసుకుంటాం, అత్యధిక గెలిపించుకుంటాం.
బత్తుల బలరామకృష్ణ నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం.
నందరాల్లో అండి ఎక్కువ దగ్గర దగ్గరగా ఇప్పుడు మూడు వేలు ఓటింగ్ దగ్గర ఉంది. మాకు ఇరవై ఏడు వందలు ఓటింగ్, ఇరవై ఎనిమిది వందలు ఓటింగ్ పోల్ అవుద్ది. ఇందులో అత్యధికంగా పోలయ్యే ఓటింగ్ ఏదంటే బీసీ ఓటింగ్ అంటే రెండు వేల ఓటింగ్ ఓన్లీ బీసీలో పోల్ అవుద్ది. ఓటింగ్ బీసీలో పోల్ అవుద్ది. ఇక్కడ బీసీ ఓటింగ్ అంతా కూడా టీడీపీకి ఎప్పుడు కూడా మెజార్టీ చూపిస్తారు. కానీ వాళ్ళని డివైడ్ చేయాలి, కొంచెం వీళ్ళ వీళ్ళకి ఏదో చెప్పాలన్న ఉద్దేశంతో తప్ప కానివ్వండి, ఇంకా వేరేది ఏం లేదు. ఇక్కడ ఎప్పుడు కూడా టీడీపీ ఇప్పుడు జనసేన కూటమి అభ్యర్థి అత్యధిక మెజార్టీతో ఇక్కడ నెగ్గడం అయితే జరుగుతుంది.
బీసీలందరూ అత్యధికంగా.
అది వాళ్ళకి అది తెలుసుండి కాబట్టి అండి వాళ్ళు ఎంతసేపు ఇక్కడికి వచ్చి ఎవరైతే మండల స్థాయి గ్రామ స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టీడీపీ జనసేన అభ్యర్థులుగా కండువాలేశారు తప్ప మీకు పక్కాగా ఇప్పుడు మీరు ఈ సోషల్ మీడియాలో కానీ ఇప్పుడు టీవీలో కానీ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ టీడీపీ జనసేన క్యాండిడేట్గా వాళ్ళు కండువాలు వేశారు. అది కూడా వాళ్ళని ఏదో ఇంటికి పరామర్శించడానికి వెళ్ళినట్టు లేదా ఓటు అడగడానికి కలవడానికి వచ్చినట్టు వచ్చి కండువాలు వేశారు తప్ప వాళ్ళు మనస్ఫూర్తిగా ఎవరు వేయించుకోలేదు. ఇదంతా మైండ్ గేమ్ అండి. ఇలా చెప్పి పలానా క్యాండిడేట్ ఎలా జాయిన్ అయ్యాడు, పలానా క్యాండిడేట్ ఎలా జాయిన్ అయ్యాడు అని ఇలా చెప్పి చూపించుకుంటారు తప్ప కానీ ఇక్కడ అయితే ఓట్లు అయితే పడవండి. వైఎస్.